కేంద్రంలో ఎన్డీయే ప్రభుత్వం వరుసగా మూడోసారి కొలువుదీరేందుకు అవసరమైన లాంఛనాలు జోరుగా సాగుతున్నాయి. ఎన్డీయే పక్షనేతగా మోదీని ఎన్నుకునేందుకు కొత్తగా ఎన్నికైన ఎంపీలు శుక్రవారం ఢిల్లీలో సమావేశం కానున్నారు. ఈ నెల తొమ్మిదో తేదీన ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోవైపు మిత్రపక్షాలకు ఏ ఏ మంత్రి పదవులు ఇవ్వాలి, పార్టీ నుంచి ఎవరెవరిని కేబినెట్లోకి తీసుకోవాలనే విషయమై అమిత్ షా, రాజ్నాథ్లు రోజంతా సుదీర్ఘంగా చర్చలు జరిపారు.
కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రభుత్వం ఏర్పాటుకు జాతీయ ప్రజాస్వామ్య కూటమి ఎన్డీఏ సన్నాహాలు ముమ్మరం చేసింది. నరేంద్ర మోదీని తమ నేతగా ఎన్నుకునేందుకు శుక్రవారం ఎన్డీఏ ఎంపీల సమావేశం జరగనుంది. లోక్సభాపక్ష నేతగా మోదీని ఎన్నుకోనున్నారు. ఎన్డీఏ పక్షనేత ఎన్నిక తర్వాత కూటమికి చెందిన సీనియర్ సభ్యులు తెలుగుదేశం అధినేత చంద్రబాబు, జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్ ప్రధాని మోదీతో కలిసి రాష్ట్రపతి భవన్కు వెళ్లి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవనున్నారు. ఎన్డీఏకు మద్దతిస్తున్న ఎంపీల జాబితాను సమర్పించనున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఐదు వందల నలభై మూడు మంది సభ్యులు కలిగిన లోక్సభలో మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు కాగా ఎన్డీఏకు రెండు వందల తొంభై మూడు మంది ఎంపీల బలముంది. భాజపా సొంతంగా రెండు వందల నలభై స్థానాలు నెగ్గగా ప్రభుత్వ ఏర్పాటుకు మిత్రపక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి తలెత్తింది. కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సీనియర్ నేతలు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్లు రోజంతా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. సంకీర్ణ ప్రభుత్వంలోని మంత్రుల జాబితాపై చర్చించారు. భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసంలో సమావేశమైన ఇద్దరు నేతలు మిత్రపక్షాలకివ్వాల్సిన మంత్రి పదవులు, భాజపా నుంచి ఎవరెవర్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలి అనే విషయమై చర్చించారు. ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వాధినేతగా వరుసగా మూడోసారి ప్రమాణ స్వీకారానికి సంబంధించిన సన్నాహాల్లో భాగంగా బుధవారం మోదీ అధ్యక్షతన ఎన్డీఏ నేతల భేటీ జరిగింది. ఎన్డీఏ పక్షనేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఓ తీర్మానం ఆమోదించారు. మరోవైపు బీహార్ సీఎం, జేడీయూ అధ్యక్షుడు నితీష్ కుమార్తో ఆ పార్టీ నేతలు చర్చలు జరిపారు. గత కొన్నేళ్లుగా రాజకీయంగా భారతీయ జనతా పార్టీ, ఆర్జేడీ కంటే వెనకపడిన జేడీయూ లోక్సభ ఎన్నికల్లో పుంజుకుంది. పన్నెండు మంది ఎంపీలు గెలుపొందారు. బీహార్లో జేడీయూ మళ్లీ పూర్వ వైభవం సాధించేందుకు కేంద్ర కేబినెట్ కీలక పదవులు కోరాలని ఆ పార్టీ నేతలు భావిస్తున్నట్లు సమాచారం. పదహారు మంది ఎంపీలున్న తెలుగుదేశం తర్వాత పన్నెండు మంది సభ్యులతో ఎన్డీఏలో మూడో అతిపెద్ద పార్టీగా జేడీయూ ఉంది. ఈ రెండు పార్టీల మద్దతుపైనే ఎన్డీఏ సర్కారు మనుగడ ఆధారపడుంది. మూడు కేబినెట్ బెర్తుల్ని కోరుకుంటున్నట్లు జేడీయూ నేతలు చెబుతున్నారు. ముఖ్యంగా రైల్వేలు, గ్రామీణాభివృద్ధి, వ్యవసాయం, నీటి వనరులు, భారీ పరిశ్రమలు వంటి శాఖలను జేడీయూ ఆశిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రంలో ఒక కేబినెట్ బెర్త్ ఇచ్చేందుకు భాజపా మొగ్గు చూపగా అప్పట్లో జేడీయూ తిరస్కరించింది.